So అందరికీ నమస్తే, welcome to Navachaitanya competition YouTube channel. So ఎంతో క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మన navachaitanya కాంపిటీషన్ అయితే ఇప్పుడు క్వాలిటీ వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోస్ అనేవి మీకు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు, అదేవిధంగా ఇంపార్టెంట్ పాయింట్స్ను గుర్తుపెట్టుకునేందుకు వీలుగా ఉంటాయి. ఇక ఈ వీడియోలో అయితే తొమ్మిదవ తరగతి ఫిజిక్స్లో ఉండేటటువంటి పదవ లెసన్ పని మరియు శక్తి అనే దాని గురించి అయితే రివ్యూ చేద్దాం. అనేక సహజ స్వభావాలను అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడే ఒక దృగ్విన్యాసమే దృగ్విషయమే మనం పని అని చెప్తాం అనమాట. శక్తి మరియు సామర్థ్యం అనేవి పనికి సంబంధించి కలిగిన భావన అని చెప్తాం. అన్ని జీవరాశులకు ఆహారం అవసరం. అయితే జీవులు బతకడానికి అనేక ప్రాథమిక కార్యకలాపాలు చేయవలసి ఉంటుంది. అలాంటి కృత్యాలను జీవ ప్రక్రియలు అంటారు. ఈ ప్రక్రియలకు కావలసిన శక్తి ఆహారం నుండి లభిస్తుంది. ఆడడం, పాడడం, చదవడం, రాయడం, ఆలోచించడం, దూకడం, సైకిల్ తొక్కడం, పరిగెత్తడం వంటి కృత్యాలకు శక్తి అవసరం. శ్రమతో కూడిన కృత్యాలకు ఎక్కువ శక్తి అవసరం. జంతువులు కూడా కొన్ని కృత్యాలలో నిమగ్నమై ఉంటాయి. ఉదాహరణ దూకడం, పరిగెత్తడం, ఆహారం అన్వేషణ కూడా జంతువులు కూడా చేస్తాయి. మరి పని అంటే ఏంటి ఒకసారి చూద్దాం. పని అనే పదాన్ని ఉపయోగించే విధానానికి మరి విజ్ఞాన శాస్త్రపరంగా వాడే విధానానికి తేడా ఉంటుంది. మైదానంలో ఆడుకోవడం, స్నేహితులతో మాట్లాడడం, కూని రాగాలు తీయడం, సినిమాలు చూడటం, వేడుకల్లో పాల్గొనడం వంటివి కొన్నిసార్లు పనిగా పరిగణించబడవు. నిత్య జీవితంలో మనకు ఉపయోగపడే శారీరక లేదా మానసిక శ్రమలను పనిగా పరిగణిస్తాం నిత్య జీవితంలో అయితే. కానీ భౌతిక శాస్త్రంలో మాత్రం వాటిని మనం పరిగ పనిగా పరిగణించమన్నమాట. పని అనేది మనం నిర్వచించే విధానంపై ఆధారపడి ఉంటుంది. దైనందిన జీవితంలో పని భావనను నిర్వచించడం, ఉపయోగించడంలో శాస్త్రీయపరమైనటువంటి భేదాలు ఉంటాయి. పనికి శాస్త్రీయపరమైనటువంటి అర్థం ఏంటో చూద్దాం. ఒక తలంపైనున్న గులకరాయిని నెట్టినప్పుడు గులకరాయి కొంత దూరం కదులుతుంది. ఈ సందర్భంలో గులకరాయిపై బలాన్ని ప్రయోగించడం జరిగింది, అది స్థానభ్రంశం చెందింది. ఈ సందర్భంలో మనం పని జరిగింది అంటాము. అంటే బల ప్రయోగం వల్ల స్థానభ్రంశం చెందితేనే పని జరిగింది అంటాము. ఒక అమ్మాయి ట్రాలీని లాగినప్పుడు అది కొంత దూరం కదిలింది. ఆ అమ్మాయి ట్రాలీపై బలాన్ని ప్రయోగించడం వలన ట్రాలీ స్థానభ్రంశం చెందింది, అందువలన పని జరిగింది అని చెప్తాం అనమాట. ఒక పుస్తకాన్ని పైకి ఎత్తాలంటే మీరు తప్పనిసరిగా బలాన్ని ప్రయోగించాలి. పుస్తకం పైకి ఎత్తినప్పుడు పుస్తకంపై బలం ప్రయోగించడం వల్ల పుస్తకం కదిలింది, అందువలన పని జరిగింది అని చెప్తాను అనమాట. పని జరగడానికి రెండు షరతులు అయితే ఉంటాయి, వాటిని సంతృప్తిపరచాల్సిన అవసరం ఉంటుంది. వస్తువుపై ఏదైనా బలం పనిచేయాలి మరియు ఆ వస్తువు ఖచ్చితంగా స్థానభ్రంశం చెందాలి. ఈ రెండు కండిషన్ను ఫాలో అయితేనే అక్కడ మనం పని జరిగిందని చెప్తాం అనమాట. స్థిరమైన బలం ద్వారా జరిగిన పని ఏంటి? ఒక వస్తువుపై స్థిర బలం ఎఫ్ పనిచేసి వస్తువును బలం ప్రయోగించబడిన దిశలో కొంత దూరం స్థానభ్రంశం ఎస్ చెందిందని భావిద్దాం. అప్పుడు జరిగిన పని డబ్ల్యూ అనుకుంటే అప్పుడు దాన్ని మనం ఈ విధంగా నిర్వచిస్తాం. డబ్ల్యూ పని is equal to బలం ఎఫ్ ఇంటూ స్థానభ్రంశం ఎస్ అని చెప్తాం. So W is equal to F into ఎస్గా define చేస్తాం అనమాట. అంటే ఒక వస్తువుపై బలం పనిచేసి బలం చేసిన పని బల పరిమాణము మరియు బల ప్రయోగ దిశలో వస్తువును ప్రయాణించిన దూరాల లబ్ధానికి సమానం. పనికి పరిమాణం మాత్రమే ఉంది, దిశ లేదు. ఎఫ్ is equal to ఒక newton, S is equal to ఒక మీటర్ అయినట్లయితే అప్పుడు జరిగే పనిని ఒక న్యూటన్ మీటర్ అంటారు, ఎఫ్ఎస్ కాబట్టి. సో పనికి న్యూటన్ మీటరునే మనం ఏమని పిలుస్తాం? జౌల్ అని కూడా పిలుస్తాం అనమాట. అంటే ఒక వస్తువు పైన ఒక న్యూటన్ బలం ప్రయోగించి ఆ వస్తువును బల ప్రయోగ దిశలో ఒక మీటర్ దూరం కదిలిస్తే అప్పుడు జరిగిన పనిని ఒక జౌల్ అంటాము. వస్తువుపై ఐదు న్యూటన్ల బలం ప్రయోగం చేసింది, ఆ వస్తువు బల ప్రయోగ దిశలో రెండు మీటర్ల దూరం స్థానభ్రంశం చెందింది అనుకుందాం. అయితే అక్కడ జరిగినటువంటి మొత్తం పని ఎంత అని అడిగారు అనుకోండి. అప్పుడు మనం ఏం చేస్తాం? పని is equal to బలము ఇంటూ స్థానభ్రంశం is equal to పది న్యూటన్ మీటర్ లేదా పది జౌల్స్ అనమాట. ఒక వస్తువుపై ఏడు న్యూటన్ల మీటర్ న్యూటన్ల బలం ప్రయోగ పనిచేసింది, ఆ వస్తువు బల ప్రయోగ దిశలో ఎనిమిది మీటర్ల దూరం స్థానభ్రంశం చెందింది. అయితే జరిగిన పని ఎంత? సో మళ్ళీ ఏడు వందల యాభై ఆరు. ఓకేనా? కాబట్టి గుర్తుపెట్టుకుంటారనమాట. ఓకే, సో తర్వాత మనకి డైరెక్ట్గా చేస్తారు మీరు. ఒక పాప భూమికి సమాంతరంగా ఒక బొమ్మ కారును లాగుతుంది. పాప కారు కదిలే దిశలో బలాన్ని ప్రయోగించింది. ఈ సందర్భంలో బలం మరియు స్థానభ్రంశం యొక్క లబ్ధం జరిగిన పనికి సమానం. కాబట్టి స్థానభ్రంశం ఇంటూ బలం అన్నమాట. ఇలాంటి సందర్భాల్లో బలం చేసిన పనికి ధనాత్మకంగా తీసుకుంటాము. ఒక వస్తువు నిర్దిష్ట సంవేగంతో కదులుతున్న సందర్భాన్ని పరిశీలిద్దాం. ఇప్పుడు రుణాత్మకంగా బలం ఎఫ్ వ్యతిరేక దిశలో ప్రయోగించబడింది, అనగా రెండు దిశల మధ్య కోణం నూట ఎనభై డిగ్రీలు. మరి ఇలాంటప్పుడు ఏమవుతుంది? స్థానభ్రంశం అనేది రుణాత్మకంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రయోగించబడిన బలం వలన వస్తువు ఏ స్థానభ్రంశం చెందింది చెందాగింది. అటువంటి సందర్భంలో బలం చేసిన పని ఎఫ్ను రుణాత్మకంగా పరిగణిస్తాం మరియు మైనస్ గుర్తుతో సూచిస్తాం. దర్ఫోర్ బలం వలన జరిగిన పని F into minus S is equal to minus F S అనమాట. బలం స్థానభ్రంశ దిశకు వ్యతిరేక దిశలో పనిచేసినప్పుడు జరిగిన పని రుణాత్మకంగా ఉంటుంది. ఓకే, బలం స్థానభ్రంశం దిశలో పనిచేస్తే ధనాత్మకంగా ఉంటుంది. బలం స్థానభ్రంశానికి వ్యతిరేక దిశలో ఉంటే రుణాత్మకంగా ఉంటుంది. ఒక కూలి ఒక కూలి పదిహేను కిలోగ్రాముల సామాన్లను భూమి నుండి పైకెత్తి భూమి నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో తన స్థలంపై ఉంచుకున్నాడు. సామానుపై అతను చేసిన పనిని లెక్కించండి. అంటే ఇక్కడ మనకి సో సామాను ద్రవ్యరాశి ఎం అండి పదిహేను కిలోగ్రాములు, స్థానభ్రంశం ఎస్ అండి వన్ పాయింట్ ఫైవ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జరిగిన పని కావాలంటే మనకేముంది ఫార్ములా చెప్పండి, F is equal to M A అని మనకు తెలుసు. So work is equal to F S అని తెలుసు. బట్ ఇక్కడ ఎఫ్ అనేది ఇవ్వలేదు కదా, కానీ ఎఫ్కి మనకు ఒక ఫార్ములా ఉంది. ఎఫ్ is equal to మనం ఏం చేయొచ్చు, ఎంఏ అని చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఎఫ్ అనేది ఎం అనేసరికి ద్రవ్యరాశి పదిహేను కిలోగ్రాములు, యాక్సలరేషన్ అంటే గురుత్వ త్వరణం తీసుకుంటాం కాబట్టి పది వేసుకుందాం. సో ఫైనల్గా మీకు నూట యాభై వచ్చింది. ఓకేనండి. ఇంటూ అక్కడ జరిగినటువంటి స్థానభ్రంశము నూట యాభై ఇంటూ ఒకటి పాయింట్ ఐదు is equal to మీకు రెండు వందల ఇరవై ఐదు వస్తుంది. ఇది జౌల్స్ అనమాట. ఒక జత ఎద్దులు నూట నలభై న్యూటన్ల బలాన్ని నాగలిపై ప్రయోగిస్తున్నాయి. దున్నపోతు పొలం యొక్క పొడవు ఉన్న పొలంను పొలం యొక్క పొడవు ఉన్న పొలంను దున్నడానికి ఎంత పని జరిగిందని అడిగారు అనమాట ఇక్కడ. సో నూట నలభై న్యూటన్లు అయితే బలం ఇచ్చాడు కానీ పొలం యొక్క పొడవు అయితే ఇవ్వలేదన్నమాట. సో పొలం యొక్క పొడవు ఇచ్చుంటే మనం ఇదే క్యాలిక్యులేషన్ చేసేవాళ్ళం. శక్తి శక్తి లేకుండా జీవితం అసాధ్యం. శక్తి కోసం డిమాండ్ నానాటికి పెరుగుతుందని మా పదాలు వింటూ ఉంటాం. సూర్యుడు మనకు శక్తినిచ్చే అతిపెద్ద సహజ వనరు. మన శక్తి వనరులు చాలా వరకు సూర్యుడి నుండి ఉద్భవించాయి. పరమాణు కేంద్రకం నుండి భూమి అంతర్భాగము మరియు అలల నుండి కూడా శక్తిని పొందవచ్చు. వేగంగా కదిలే క్రికెట్ బంతి వికెట్ను తాకి వాటిని పడగొడుతుంది. అదేవిధంగా ఒక వస్తువును కొంత ఎత్తును ఎత్తినప్పుడు పనిచేయగల సామర్థ్యం పొందుతుంది. ఓకే, అలాగే చెక్కపై మేకు ఉంచి సుత్తితో కొట్టినప్పుడు మేకు చెక్కలోకి దిగడం గమనించవచ్చు. పిల్లలు బొమ్మకు కీ ఇచ్చినప్పుడు నేలపై ఉంచినప్పుడు అది కదలడం మనం చూడవచ్చు. గాలితో నింప నింపిన బెలూన్ను నొక్కినప్పుడు దాని ఆకృతిలో మార్పును మనం గమనిస్తాం. దానికి మనం నెమ్మదిగా నొక్కినంత కాలం బలం ఉపసంహరించినప్పుడు అది అసలు ఆకృతిని వస్తుంది. అయితే మనం బెలూన్ని గట్టిగా నొక్కితే అది పేలిపోయి ధ్వని కూడా వస్తుంది. ఇలా మనం బలం ప్రయోగించడం వల్ల ఏమవుతుంది, అక్కడ మార్పు అయితే రావడం జరుగుతుంది. అయితే వస్తువులపై పనిచేసే సామర్థ్యం వివిధ మార్గాల ద్వారా పొందుతున్నాయి. పనిచేయగల సామర్థ్యాన్నే మనం శక్తి అంటాము. పనిచేయగల సామర్థ్యం ఉన్న వస్తువులు శక్తిని కలిగి ఉంటుందని చెప్తారనమాట. పనిచేసే వస్తువు శక్తిని కోల్పోతుంది మరియు ఏ వస్తువు మీద అయితే పని జరుగుతుందో ఆ వస్తువు శక్తిని పొందుతుంది. అంటే మనం ఎప్పుడైనా పని చేసేటప్పుడు మనం శక్తి కోల్పోవడం, అవతల వస్తువు శక్తి గ్రహించడం అనేది జరుగుతుంది. శక్తి కలిగి ఉన్న ఏ వస్తువు అయినా మనకి పని చేయగలదు. ఒక వస్తువుకు కలిగిన ఉన్న శక్తిని కలిగి ఉన్న శక్తిని ఆ వస్తువు పనిచేయగల సామర్థ్యం ఆధారంగా కొలుస్తారు. శక్తి యొక్క ప్రమాణం, పని యొక్క ప్రమాణం జౌల్గానే తీసుకుంటాం. శక్తికి పనికి ఒకటే యూనిట్స్ అనమాట. ఒక పని ఒక జౌల్ పని చేయడం అవసరమైన శక్తిని వన్ జౌల్గానే నిర్వచిస్తారు. కిలో జౌల్ అంటే అనేది శక్తి యొక్క పెద్ద ప్రమాణం ఉపయోగించబడుతుంది. ఒక కిలో జౌల్ అంటే వెయ్యి జౌల్స్ని కిలో జౌల్ అంటారు.
ఓకే, తర్వాత శక్తి రూపాలు. యాంత్రిక శక్తి మనం చెప్పేటప్పుడు దీంట్లో స్థితి శక్తి మరియు గతి శక్తులు రెండు కలిసి యాంత్రిక శక్తి అంటాం. ఉష్ణశక్తి, రసాయన శక్తి, విద్యుత్ శక్తి, కాంతి శక్తి వంటి అనేక రూపాల్లో లభిస్తుంది. కొన్ని అస్తిత్వాల శక్తి రూపాలు కూడా ఉంటాయి. James Prescott James Prescott Joule ఒక ప్రముఖ బ్రిటిష్ భౌతిక శాస్త్రవేత్త. అతను విద్యుత్ మరియు ఉష్ణగతిక శాస్త్రంలో చేసిన పరిశోధనలు ప్రసిద్ధి చెందాయి. ఇతర విషయాలతో పాటు అతడు విద్యుత్ ప్రవాహం యొక్క ఉష్ణ ఫలితాల గురించి ఒక నియమాన్ని రూపొందించారు. అతను శక్తి నిత్యత్వ నియమాన్ని ప్రయోగాత్మకంగా ధృవీకరించారు. ఉష్ణ యాంత్రిక తుల్యాంకం విలువను కనుగొన్నాడు. అతని పేరు మీదే శక్తి మరియు పనికి ప్రమాణాలు జౌల్గా నిర్వచించబడడం జరిగింది. జేమ్స్ ప్రిస్కౌట్. గతిశక్తి సాపేక్షంగా లేదా నెమ్మదిగా కదులుతున్న వస్తువు కంటే వేగంగా కదిలే వస్తువుకు ఎక్కువ పనిచేస్తుంది. గమనంలో ఉన్న వస్తువు శక్తిని కలిగి ఉంటుందని చెప్తాం మనం. ఈ శక్తినే గతిశక్తి అంటాం. గమనంలో ఉండే వస్తువుకు ఉండే శక్తిని గతిశక్తి అంటారు. చెట్టుపై నుండి పడే కొబ్బరి బొండం, వేగం కదిలే కారు, దొర్లుతున్న రాయి, ఎగిరే విమానం, ప్రవహిస్తున్న నీరు, వీచే గాలి, పరిగెత్తే ఆటగాడు, ఇవన్నీ కూడా మనకి గతిశక్తిని కలిగి ఉంటాయని చెప్తాం. ఆ వస్తువు గమనం వల్ల పొందే శక్తిని గతిశక్తి అంటారు. వస్తువు యొక్క వేగం ఎక్కువయ్యే కొద్దీ దాని గతిశక్తి కూడా పెరుగుతుంది. కొంత వేగంతో కదిలే వస్తువును ఉండే గతిశక్తి ఆ వేగాన్ని పొందడానికి దానిపై జరిగిన పనికి సమానం. ఒక వస్తువు యొక్క గతిశక్తిని సమీకరణ రూపంలో ఎం ద్రవ్యరాశి గల ఒక వస్తువు యు సమవేగంతో కదులుతుంటే స్థిరమైన బలం ఎఫ్ను స్థానభ్రంశ దిశలో ప్రయోగించినప్పుడు అది ఎస్ దూరం వరకు స్థానభ్రంశం చెందింది అనుకుంటే జరిగిన పని is equal to W అంటే ఎఫ్ఎస్ అని మనకు తెలుసు. ఆ వస్తువుపై జరిగిన పని వలన ఆ వస్తువు వేగం పొందుతుందని చెప్పాం కదా, వేగం మారుతుంది. దాని వేగం యు నుండి వికి మారింది అనుకుంటే వస్తువు యొక్క త్వరణం ఏ అవుతుందన్నమాట. ఏ సమత్వరణంతో కదులుతున్న వస్తువు యొక్క తొలి వేగం యు, తుది వేగం వి, స్థానభ్రంశం ఎస్ అయితే మధ్య గల సంబంధాన్ని మనం చూసుకున్నట్లయితే V square minus U square is equal to A S. దీని నుండి S is equal to V square minus U square by two A అని చెప్తాం అనమాట. అయితే ఎఫ్ is equal to మనకి ఎంఏ అని తెలుసు ఇక్కడ, కాబట్టి W is equal to M A into V square by V square minus U square by two A అని చెప్తాం అనమాట. ఇక్కడ మనకి ఏమొచ్చింది చూడండి, F is equal to M A, ఓకేనా, రైట్. సో కాబట్టి R work is equal to one by two M into V square minus U స్క్వేర్గా కూడా మనం చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ యాక్సలరేషన్ మనకి ఏముంది చూడండి, V square minus okay V square minus U square by two A అనేది మనం రాస్తాము. ఓకే, సో F is equal to M A కాబట్టి F is equal to M A కాబట్టి సో ఈ రెండు సూత్రాలు కూడా ఎస్ is equal to కాబట్టి W is equal to M into A అని తెలుసు. ఓకే, అంటే W is equal to F S కాబట్టి ఎఫ్ ప్లేస్లో ఎంఏ వేయండి, ఎస్ ప్లేస్లో ఇది రెండు వేయండి. రెండు సింప్లిఫై చేస్తే W is equal to one by two into M into V square minus U square అనేది మనకి డెరైవ్ అవుతుంది అనమాట. అంటే వస్తువు దాని నిశ్చల స్థితి నుండి ప్రారంభమైతే you zero అవుతుంది. అప్పుడు W is equal to one by two M V square అవుతుంది అనమాట. One by two M V square అవుతుంది. ఇదే మనకు గతిశక్తికి సూత్రం అనమాట. గతిశక్తిని కనుగొనడానికి మనం ఉపయోగించే ఫార్ములా ఏంటంటే ఈ కైనటిక్ ఎనర్జీ, ఈకే అంటే ఈ కైనటిక్ ఎనర్జీ ఇన్ కైనటిక్ అని చెప్తాము. One by two M V square. పదిహేను కిలోగ్రాముల ద్రవ్యరాశి గల వస్తువు నాలుగు మీటర్ పర్ సెకండ్ సంవేగంతో కదులు కదులుతూ ఉంటే దాని గతిశక్తి ఎంత? సో గతిశక్తి is equal to half M V square అని తెలుసు. హాఫ్ ఎం అంటే పదిహేను కిలోగ్రాములు అండ్ మీటర్ పర్ సెకండ్ దాని యొక్క వెలాసిటీ అయితే మనకు నాలుగు అని తెలిసింది కాబట్టి ఫోర్ స్క్వేర్ వేద్దాం. సింప్లిఫై చేసినట్లయితే సో నాలుగు ఒకట్ల నాలుగు రెళ్ళ ముప్పై, ముప్పై నాలుగు నూట ఇరవై జౌల్స్ అనమాట. అంటే వస్తువు యొక్క గతిశక్తి నూట ఇరవై. పదిహేను వందల కిలోగ్రాముల ద్రవ్యరాశి గల కారు వేగం ముప్పై కిలోమీటర్ల గంట నుండి అరవై కిలోమీటర్ల గంటకు పెంచబడింది. అయితే ఎంత పని చేయాలని అడిగాడు. సో ముందుగా మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ మనకున్న ఫార్ములా ప్రకారము వి తెలియాలి. ఓకేనా, వి తెలియాలి ఇక్కడ. మరి కారు ద్రవ్యరాశి ఎం is equal to పదిహేను వందల కిలోగ్రాములు, కారు తొలి వేగం you is equal to ముప్పై, దీన్ని సెకండ్స్ పర్ మీటర్స్లో మార్చామంటే twenty five by three meter by second. అదేవిధంగా కారు యొక్క తుది వేగం కూడా మారిస్తే మనకి యాభై బై మూడు వస్తుంది. అందువల్ల కారు యొక్క తొలి గతిజ శక్తి ఏమవుతుందో లెక్కేద్దాం. తొలి గతిజ శక్తి is equal to one by two into fifteen hundred into twenty five by three square అని రాస్తాం. సో ఫైనల్గా మనకి ఏమొచ్చింది, ఇక్కడ పెద్ద ఫిగర్ అయితే వచ్చింది one lakh fifty six thousand two hundred fifty by three joules. Car యొక్క తుది గతి శక్తి కూడా మనం క్యాలిక్యులేట్ చేయాలి. చేసినట్లయితే ఆరు లక్షల ఇరవై ఐదు వేల బై మూడు జౌల్స్ వస్తుంది. సో ఈ విధంగా చేసిన పని is equal to గతిశక్తిలో మార్పు కాబట్టి ఏం చేస్తామంటే final kinetic energy minus initial kinetic energy, ఫైనల్గా మీకు ఏమొస్తుంది ఒక లక్ష యాభై ఆరు వేల రెండు వందల యాభై జౌల్స్ అనమాట. ఈ విధంగా మనం ఏమవుతుంది ఆ కారులో ఉండేటటువంటి పనిని మనం లెక్కిస్తాం అనమాట. ఇక స్థితిశక్తి, ఒక వస్తువుకు బదిలీ చేయబడిన శక్తి ఆ వస్తువు యొక్క వేగము లేదా వడితో మార్పు కలిగించడానికి ఉపయోగించకపోతే అది స్థితిశక్తిగా నిర్వచించబడుతుంది. రబ్బర్ బ్యాండ్ను సాగదీసి దాన్ని సాగదీయబడిన స్థితిలోనే శక్తి పొందుతుంది. రబ్బర్ బ్యాండ్ నార్మల్గా ఉండేటప్పుడు దాంట్లో శక్తి ఉండదు, సాగదీసినప్పుడు మాత్రమే దాంట్లో శక్తి అనేది పొందడం జరుగుతుంది. రబ్బర్ బ్యాండ్ను బదిలీ అయిన శక్తి దాని యొక్క స్థితిశక్తి అంటాం. అలాగే బొమ్మ కారుకు కీ ఇస్తున్నప్పుడు మీరు పనిచేస్తారు, లోపల ఉన్న స్ప్రింగ్కు బదిలీ అయిన శక్తి స్థితిశక్తిగా ఉంటుంది. వస్తువు కలిగి ఉన్న స్థితి శక్తి దాని స్థానము లేదా ఆకృతికి ఆకృణ ఆ ఆకృతీకరణ కారణంగా దానిలో ఇమిడి ఉండే శక్తి అని చెప్తాం. విల్లు ఆకృతిలో మార్పు వలన నారిలో నిల్వ ఉన్న స్థితిశక్తి బాణానికి విసరడానికి గతిశక్తి రూపంలో ఉపయోగపడుతుంది. సో వింటినారి అనేది మనకి స్థితిశక్తిని కలిగి ఉంటుంది. దానిలో మార్పు అనేది బాణాన్ని విసరడానికి కావాల్సిన శక్తిని ఇస్తుందన్నమాట. కొంత ఎత్తులో ఉన్న వస్తువుకు ఉండే శక్తి. ఒక వస్తువును కొంత ఎత్తులో వరకు ఎత్తినప్పుడు దాని శక్తి పెరుగుతుంది. దీనికి కారణం గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఆ వస్తువు పనిచేయడం అన్నమాట. అటువంటి వస్తువులో ఉన్న శక్తిని గురుత్వ స్థితి శక్తి అంటారనమాట. అలాంటి వస్తువులో ఉండే శక్తిని గురుత్వ స్థితి శక్తి అంటారు. భూమిపై ఒకానొక ఎత్తు వద్ద ఒక వస్తువును ఉండే గురుత్వ స్థితి శక్తిని ఆ ఎత్తు వరకు వస్తువును గురుత్వాకర్షణ వ్యతిరేకంగా ఎత్తడానికి దానిపై జరిగిన పనిగా నిర్వర్తిస్తాము. సో భూమిపైన ఏదైనా ఒక వస్తువును మనం గురుత్వాకర్షణ స్థితి శక్తి కన్నా పైన ఉండాలంటే మనం ఏం చేయాలి? గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఎంత బలమైతే అవసరం ఉంటుందో అంత బలాన్ని కూడా మనం ప్రయోగించాల్సి ఉంటుంది. ఒకానొక ఎత్తు వద్ద ఒక వస్తువుకు ఉండే గురుత్వ స్థితి శక్తిని వ్యక్తీకరించడం చాలా సులభం. కొంత ఎత్తు వరకు కూడాను మనం గురుత్వ స్థితి శక్తిని మనం లెక్కించవచ్చు అనమాట. ఉదాహరణకు ఎం ద్రవ్యరాశి గల ఒక వస్తువు నేల నుండి హెచ్ ఎత్తులో ఎత్తబడి అనుకుంటే ఇలా ఎత్తడానికి కొంత బలం అవసరం ఉంటుంది. వస్తువును పైకి ఎత్తడానికి కావాల్సిన కనీస బలం వస్తువు భారము ఇంటూ ద్రవ్యరాశి, అంటే వస్తు భారం అని చెప్తాం. వస్తువుపై జరిగిన పనికి సమానమైన శక్తిని వస్తువు పొందుతుంది. అంటే వస్తువుకి పని జరిగిన తర్వాత మళ్ళీ అంతే సమానమైనటువంటి శక్తి అయితే పొందడం అయితే జరుగుతుందన్నమాట. గురుత్వాకర్షణ బలానికి వ్యతిరేకంగా వస్తువుపై జరిగిన పని డబ్ల్యూ అనుకుందాం. ఇక్కడ వస్తువుపై జరిగిన పని ఈ is equal to బలం ఇంటూ స్థానభ్రంశము M G into H, that is M G H. So potential energy or స్థితిశక్తికి సూత్రం ఏంటండి? ఎంజీహెచ్ అండి. గతిశక్తికి అయితే ఇంతకుముందే చెప్పాం one by two M V square అయితే చెప్పుకోవడం జరిగింది. వస్తువుపై జరిగిన పని ఎంజీహెచ్ కాబట్టి ఎంజీహెచ్ పరిమాణానికి సమానమైన శక్తిని ఆ వస్తువు పొందుతుంది. ఇది వస్తువు పొందిన స్థితిశక్తి, ఓకేనా, ఎంజీహెచ్కు సమానం అన్నమాట. ఎత్తులో ఉన్న వస్తువు యొక్క స్థితిశక్తి మీరు ఎంచుకున్న భూస్థాయి లేదా శూన్య స్థాయి మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంచుకున్న ప్రదేశం బట్టి కూడా ఉంటుంది. ఒక వస్తువు ఇవ్వబడిన స్థానం వద్ద నిర్దిష్టమైన స్థితిశక్తిని కలిగి ఉండి వేరొక స్థానం వద్ద గల అదే వస్తువు యొక్క స్థితిశక్తి కన్నా విభిన్నంగా ఉంటుంది. గురుత్వాకర్షణ ద్వారా జరిగిన పని వస్తువు యొక్క తొలి మరియు తుది స్థానాలు నిలుపు నిలువు ఎత్తుల వ్యత్యాసంపై ఆధారపడి ఉంటుంది. అంతేకాక వస్తువు ప్రయాణించే మార్గంపై ఆధారపడి ఉండదు. సో ఈ విధంగా అయితే మనకు ఒక స్థితిశక్తికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది.
గురుత్వాకర్షణ ద్వారా జరిగిన పని అనేది వస్తువు యొక్క తొలి మరియు తుది స్థానాల నిలువు ఎత్తుల మధ్య వ్యత్యాసం అని చెప్తాను అనమాట. పది కిలోగ్రాముల ద్రవ్యరాశి గల వస్తువు భూమికి ఆరు మీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు ఆ వస్తువు ఎంత శక్తిని కలిగి ఉంటుందో కనుక్కోండి. సో కాబట్టి మనం చూస్తే వస్తువు యొక్క ద్రవ్యరాశి M is equal ten grams, స్థానభ్రంశము six metres, గురుత్వ త్వరణం G is equal nine point eight. ఈ మనకి దీన్ని మనం సాధించాలంటే ఒక సమీకరణం అయితే ఉంటుంది. స్థితిశక్తి పి is equal to M G H కాబట్టి మీరు మల్టిప్లై చేస్తే ఐదు వందల ఎనభై ఎనిమిది జౌల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక తర్వాత ప్రశ్న, పన్నెండు కిలోగ్రాముల ద్రవ్యరాశి గల వస్తువు భూమిపై నుండి కొంత ఎత్తులో ఉంది. ఆ వస్తువు యొక్క స్థితిశక్తి నాలుగు వందల ఎనభై జౌల్ అయితే ఆ వస్తువు భూమి నుండి ఎంత ఎత్తులో ఉందో కనుగొనండి అని క్వశ్చన్ అడిగాడు అనమాట. వస్తువు యొక్క ద్రవ్యరాశి M is equal twelve kilograms, స్థితిశక్తి potential energy is equal to four eighty joules. So is equal to ఎంజీహెచ్లో calculate చేసినట్లయితే one twenty into so twenty into ten into H అని చెప్తాం. ఫైనల్గా హెచ్ అనేది మీకు ఏమొచ్చింది, నాలుగు మీటర్లు. అంటే వస్తువు నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది అని మనం సులభంగా ట్రేస్ చేయవచ్చు అనమాట. మరి శక్తి నిత్యత్వం నియమం అంటే ఏంటో ఒకసారి చూద్దాం. శక్తిని మనం ఎప్పుడు కూడా ఒక రూపం నుండి మరొక రూపంలో మార్చవచ్చును, కానీ శక్తిని సృష్టించలేము లేదా నాశనం చేయలేము. శక్తి రూపాంతరం చెందినప్పుడు మొత్తం శక్తిలో మార్పు ఉండదు. ఇది శక్తి నిత్యత్వ నియమం అని చెప్తాం. ఈ నియమం ప్రకారం శక్తి ఒక రూపం నుండి మరో రూపానికి మార్పు చెందుతుంది. శక్తిని సృష్టించలేము మరియు నాశనం చేయలేము. మొత్తం శక్తి రూపాంతరానికి ముందు తరువాత స్థిరంగానే ఉంటుంది. శక్తి నిత్యత్వ నియమం అన్ని పరిస్థితుల్లోనూ మరియు అన్ని రకాల రూపాంతరాలలోనూ రూపాంతరాలకు వర్తిస్తుంది. ఎం ద్రవ్యరాశి గల వస్తువు హెచ్ ఎత్తు నుండి స్వేచ్ఛగా జారవిడిచిన ప్రారంభ స్థితిలో ప్రారంభంలో స్థితిశక్తి ఎంజీహెచ్ ఉంటుంది మరియు గతిశక్తి శూన్యంగా ఉంటుంది. వేగం శూన్యం అవడం వలన గతిశక్తి శూన్యం అవుతుంది. ఈ విధంగా వస్తువు యొక్క మొత్తం శక్తి ఎంజీహెచ్ అవుతుంది అనమాట. వస్తువు పడుతున్నప్పుడు దాని స్థితిశక్తి గతిశక్తిగా మార్చుకుంటుంది. ఒక నిర్దిష్ట క్షణంలో ఒక వస్తువు వేగం వి అయితే గతిశక్తి is equal to one by two M V square అనమాట. ప్రస్తుతం పతనం కొనసా వస్తువు పతనం కొనసాగుతున్నందున గతిశక్తి పెరిగే సమయంలో స్థితిశక్తి తగ్గుతుంది. అంటే ఒక వస్తువుకి గతిశక్తి పెరుగుతూ ఉంటే స్థితిశక్తి తగ్గుతూ ఉంటుంది. ఆ వస్తువు భూమిని చేరుకో చేరుకోబోతున్న సమయంలో హెచ్ జీరో అవుతుంది, వి అత్యధికం ఉంటుంది. అందువలన గతిశక్తి ఎక్కువగా మరియు స్థితిశక్తి తక్కువగా ఉంటుంది. ఒక వస్తువు యొక్క గతిశక్తి మరియు స్థితిశక్తుల మొత్తం అన్ని బిందువుల వద్ద ఒకే విధంగా ఉంటుంది. స్థితిశక్తి ప్లస్ గతిశక్తి ఈక్వల్ టు స్థిరశక్తి మరియు స్థిరం అని చెప్తాను అనమాట. అంటే ఒక వస్తువు యొక్క స్థితిశక్తి మరియు గతిశక్తులు ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటాయి. For example M G H plus half M V square అనేది కాన్స్టెంట్గా ఉంటుంది, స్థిరంగా. ఒక వస్తువు యొక్క మొత్తం యాంత్రిక శక్తి అంటే ఆ వస్తువు యొక్క గతిశక్తి మరియు స్థితిశక్తుల మొత్తం. కాబట్టి ఏదైనా వస్తువు యొక్క యాంత్రిక శక్తి అడగగానే మీరు స్థితి గతిశక్తులు రెండు చెప్పాల్సి ఉంటుంది. వస్తువు స్వేచ్ఛాపతనం సమయంలో దాని మార్గంలో ఏ సమయంలోనైనా స్థితిశక్తిలో తగ్గుదల, గతిశక్తిలో సమానమైనటువంటి పెరుగుదలను కనిపిస్తుంది. స్థితిశక్తి గతిశక్తిగా నిరంతరం మారుతుంది. అందువలన గురుత్వాకర్షణ సంభావ్యత శక్తి గతిశక్తిగా నిరంతరంగా రూపొంద రూపాంతరం చెందుతూనే ఉంటుంది. పనిచేసే రేటు చూద్దామండి. నిర్దేశకుడు వివిధ రేట్లతో పనిచేయట కొరకు శక్తిని బదిలీ చేశాడు. ఒక బలమైన వ్యక్తి నిర్దిష్ట పనిని సాపేక్షంగా తక్కువ కాల వ్యవధిలో పూర్తి చేయగలడు. ఎక్కువ శక్తివంతమైన వాహనం తక్కువ శక్తివంతమైనటువంటి వాహనం కంటే తక్కువ కాల వ్యవధిలో ప్రయాణాన్ని పూర్తి చేస్తుంది. సామర్థ్యం అనేది పనిచేసే వేగానికి కొలబద్ద. అంటే ఎంత త్వరగా లేదా నెమ్మదిగా పని చేస్తుందో తెలియజేశారు. ఓకేనా? పని జరిగిందో తెలియజేస్తుంది. పని జరిగే రేటు లేదా శక్తి బదిలీ రేటునే మనం సామర్థ్యం అంటాము. ఒక యంత్రం టీ కాలంలో డబ్ల్యూ పని చేస్తే దాని సామర్థ్యం ఈ విధంగా రాస్తాం. సామర్థ్యం is equal to పని బై కాలము అని రాస్తాం అనమాట. P is equal to W T. సామర్థ్యానికి ప్రమాణాలు జౌల్ బై సెకండ్. దీన్ని మనం ఏమని పిలుస్తాం? వాట్ అని పిలుస్తాం. జేమ్స్ what గౌరవార్థం దీనికి మనం వాట్తోనే రాస్తాం అనమాట. ఒక సెకండ్లో ఒక జౌల్ పని చేయగల యంత్రం యొక్క సామర్థ్యం వన్ what. శక్తి వినియోగం రేటు ఒక జౌల్ సెకండ్ ఇన్వర్స్ అయితే సామర్థ్యము వన్ what అని చెప్తారనమాట. అంటే one watt is equal to one joule by second. ఓకేనా? సో ఎక్కువ రేటుతో శక్తి బదిలీ అయితే మనం కిలో వాట్లో చెప్తాం. One kilo watt is equal to thousand watts, one K W is equal to thousand watts, అలాగే one kilo watts is equal thousand joules per second అని చెప్తాం అనమాట. ఓకే, కిలో వాట్. యంత్రాల సామర్థ్యం కాలానుగుణంగా మారవచ్చు. యంత్రాల సామర్థ్యం అనేది కాలానుగుణంగా మారవచ్చు. దీన్ని అర్థం యంత్రాలు వేరువేరు కాల వ్యవధులు వేరువేరు వేగాలతో పనిచేయవచ్చు అని అర్థం. అందువలన సగటు సామర్థ్యం ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి యంత్రాలకు వచ్చేటప్పుడు కూడా మనం సగటు సామర్థ్యాన్ని తీసుకుందాం. వినియోగించిన మొత్తం శక్తిని తీసుకున్న మొత్తం సమయంతో విభజించడం ద్వారా సగటు సామర్థ్యాన్ని పొందవచ్చు. ఇద్దరు బాలికలు ఒక్కొక్కరు బరువు నాలుగు వందల న్యూటన్లు మరియు ఎనిమిది మీటర్లు ఎత్తుగల ఒక తాడుని ఎక్కారు. ఇరువురిలో ఒకరు ఏ మరియు బి అనుకున్న పనిని పూర్తిగా చేయడానికి బాలిక ఏ ఇరవై సెకండ్లు తీసుకుంటే బాలిక యాభై సెకండ్లు తీసుకుంది. ఒక్కొక్కరు బాలిక ఖర్చు చేసిన సామర్థ్యం ఎంత అని అడిగాడు అనమాట. బాలిక ఏ ఖర్చు చేసేసిన సామర్థ్యం చూసుకుంటే నాలుగు వందల న్యూటన్లు కాబట్టి హెచ్ వచ్చి ఎనభై కాబట్టి టీ ట్వంటీ సెకండ్స్ కాబట్టి సో అక్కడ జరిగిన సామర్థ్యం is equal to పని బై కాలం. ఓకేనా? సో పని బై కాలం లేదా శక్తి బై కాలం. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఎంజీహెచ్ అనేది స్థితిశక్తి బై కాలం అనమాట. ఫైనల్గా మీకు వన్ సిక్స్టీ వాట్స్ వచ్చాయి. అదే బాలిక తీసుకున్నట్లయితే ఎనిమిది మీటర్లు ఫోర్ హండ్రెడ్ న్యూటన్స్ అనమాట. సో ఫైనల్గా మనకి ఎంజీహెచ్ బై టీ అనమాట. ఎం అంటే మనకి ఓకే ఎంజీ అంటే మనకి భారం అని చెప్తాం కదా, ఎంజీ అనేది భారం న్యూటన్లో రాసుకోవడం జరిగింది. హెచ్ అయితే మనకి ఎనిమిది మీటర్లు రాయడం జరిగింది. సో టైం వచ్చి యాభై సెకండ్లు. సో మొత్తం అరవై నాలుగు వాట్లు అండి. సో ఈ విధంగా చూస్తే ఏ చేసిన ఖర్చే ఎక్కువ అని చెప్తాం. యాభై కిలోల బరువున్న ఒక బాలుడు తొమ్మిది సెకండ్లు నలభై ఐదు మెట్లు పైకి ఎక్కాడు. ప్రతి మెట్టు పదిహేను సెంటీమీటర్లు ఉంటే అతని సామర్థ్యం కనుగొనండి అని అడిగాడు అనమాట. బా చూడండి, బాలుడి యొక్క బరువు యాభై కిలోగ్రాములు, అలాగే పది metre per second square. So మనకేమవుతుంది, మనం దాన్ని ఏదైతే ద్రవ్యరాశిని ఉందో దాన్ని భారంలో మారుద్దాం. సో కాబట్టి ఫైవ్ హండ్రెడ్ న్యూటన్స్ అయితే రావడం జరిగింది. మెట్లు యొక్క ఎత్తు మనకి క్వశ్చన్లో ఏమిచ్చాడు చూడండి, పదిహేను సెంటీమీటర్లు ఉండే సామర్థ్యం ఉంది, అలాంటివి నలభై ఐదు మెట్లు ఎక్కాడనమాట. కాబట్టి సో అక్కడ మొత్తం ఎత్తు కూడా నలభై ఐదు ఇంటూ పదిహేను బై వంద, ఫైనల్గా ఆరు పాయింట్ ఏడు ఐదు మీటర్లు అయితే ఎక్కాడు. ఎక్కడానికి తీసుకున్న సమయం తొమ్మిది సెకండ్లు. సమీకరణం నుండి సామర్థ్యం is equal to Jan పని జరిగిన రేటు బై తీసుకున్న కాలం. కాబట్టి M G T by M G H by T is equal to five hundred by six point six seven whole by nine seconds అనమాట. సో ఫైనల్గా మనకి మూడు వందల డెబ్బై ఐదు వాట్స్ అయితే వస్తుంది. సామర్థ్యం మూడు వందల డెబ్బై ఐదు వాట్లు అని చెప్తాను అనమాట. మనం ఈ క్లాస్లో ఏం నేర్చుకున్నాం ఒకసారి చూద్దాం. బల పరిమాణం మరియు బల ప్రయోగ దిశలో వస్తువులు ప్రయాణించి దూరాల లబ్ధాన్ని వస్తువులపై జరిగిన పనిగా నిర్వచిస్తారు. పని యొక్క ప్రమాణం జౌల్స్ అని చెప్పుకున్నాం. అలాగే ఒక జౌల్ is equal ఒక న్యూటన్ మీటర్ అని కూడా చెప్పుకున్నాం. ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం శూన్యం అయితే ఆ వస్తువుపై బలం చేసిన పని శూన్యమవుతుంది. పని చేయగల సామర్థ్యం ఉన్న వస్తువు శక్తిని కలిగి ఉంటుంది. శక్తికి పనికి ఒకటే ప్రమాణం. గమనంలో ఉండే వస్తువు గతిశక్తిని కలిగి ఉంటుంది. ఎం ద్రవ్యరాశి, వి వేగం గల వస్తువులు గల వస్తువు గతిశక్తి ఒకటి బై రెండు ఎంవి స్క్వేర్గా చెప్తాం. స్థానం లేదా ఆకారంలో మార్పు కారణంగా వస్తువు కలిగి ఉన్న శక్తిని స్థితిశక్తి అంటారు. ఎం ద్రవ్యరాశి గల వస్తువు భూమి ఉపరితలం నుండి హెచ్ ఎత్తులో ఎత్తబడితే ఆ వస్తువుకు ఉన్న గురుత్వాకర్షణ స్థితిశక్తి ఎంజీహెచ్ అండి. శక్తి నిత్యత్వ నియమం. శక్తి నిత్యత్వం నియమం ప్రకారము శక్తి ఒక రూపం నుండి మరో రూపంలో మార్పు మార్పు చెందుతుంది, కానీ శక్తి నాశనం చేయబడదు, అలాగే తయారు చేయబడదు. శక్తి అనేక రూపాల్లో ప్రకృతిలో ఉంటుంది. అవి గతిశక్తి, స్థితిశక్తి, ఉష్ణశక్తి, రసాయన శక్తి మొదలైన రూపాలు ఉంటాయి. ఒక వస్తువు యొక్క గతిశక్తి, స్థితిశక్తుల మొత్తాన్ని యాంత్రిక శక్తి అంటారు. పని జరిగే రేటును సామర్థ్యం అంటారు. సామర్థ్యం యొక్క ప్రమాణాలు వాట్ అంటారు. One watt is equal to one by one joule by one second అని కూడా చెప్పుకుంటాం అనమాట. సో అండి ఇదండి ఈ వీడియోలోను. ఇక చివరి పాఠమైనటువంటి ధ్వని అనే పాఠ్యభాగం నెక్స్ట్ వీడియోలో రివ్యూ చేద్దాం. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. So thank you thank you very much.